ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన క్యాబినెట్లోకి ఒక మైనారిటీ అజారుద్దీన్ గారిని మంత్రిగా చేయటం జరిగింది. మంత్రిగా చేయటం మొత్తం మైనారిటీని దృష్టిలో పెట్టుకుని వారి తరపున ఒక మంత్రి క్యాబినెట్లో ఉండాలనే ఉద్దేశంతో అజరుద్దీన్ గారు ప్రస్తుతానికి ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, కానీ ఈ మైనారిటీస్ రిప్రజెంటేషన్ క్యాబినెట్లో ఉండటం వల్ల మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి మైనారిటీస్ అందరికీ ఒక ధైర్యం వస్తుంది, వారి తరపున మాట్లాడేటటువంటి వ్యక్తి ఉంటాడనే ఉద్దేశంతో ఈరోజు అజరుద్దీన్ గారితో మంత్రిగా ప్రమాణ స్వీకారం 12:30 గంటలకు గవర్నర్ దగ్గర చేయించడం జరిగింది. ఇది రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక గీటురాయి లాంటిది. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు ఈ రకంగా ఒక మైనారిటీ వ్యక్తి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కాకుండా ఉంటే కూడా మంత్రి చేసి ఎమ్మెల్యే మన మైనారిటీస్ కోసం పనిచేయలేదు. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి minority Muslims, minority Christians, minority సిక్కులు, మైనారిటీ లింగ్విస్టిక్ అంటే భాషాపరమైన మైనారిటీసు అందరి వెల్ఫేర్ని కూడా అజారుద్దీన్ గారు చూసేటటువంటి వ్యక్తి. అజారుద్దీన్ గారు అంటే క్రికెట్లో తలమానికం లాంటి మరి అటువంటి ప్లేయర్గా ఉండటమే కాకుండా ఇంతకుముందు ఎంపీగా కూడా మన రాష్ట్రం నుంచి పోయి ఉత్తరప్రదేశ్లో ఎంపీగా గెలిచి వచ్చాడు. ఇక్కడ ఇంతకుముందు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మన జూబ్లీ హిల్స్లో పోటీ చేసి మరి అప్పుడు కొన్ని ఓట్లతో ఓడిపోయినా ఇప్పుడు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉన్నాడు. భవిష్యత్తులో ముఖ్యంగా జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి మైనార్టీస్కి పిలిస్తే పలికే అజరుద్దీన్గా ఉంటారని, ఏ కార్యక్రమాలు ఏ మంచి చెడు ఏది కావాలంటే అది ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, లేక గ్యాస్ సిలిండర్ కానివ్వండి, లేకపోతే ఇతర రోడ్డు విషయాలు కానివ్వండి, డ్రైన్ కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, అన్నిటి విషయాల్లో అజరుద్దీన్ గారు ఈ జూబ్లీ హిల్స్ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పనిచేస్తారు. కాబట్టి రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో మొత్తం జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఓటర్స్ అంతా మరి కాంగ్రెస్ పార్టీ గుర్తు చేయి గుర్తుకు ఓటేసి గెలిపించినట్టయితే రానున్న 3 సంవత్సరాల్లో మన అజరుద్దీన్ గారు మంత్రిగా ఉంటారు. ఆయన దగ్గర మైనార్టీసే కాకుండా ఈ జూబ్లీ హిల్స్ సంబంధించిన అందరూ కూడా పోయి మరి పనులు చేసుకునేటటువంటి అవకాశం ఉంది. అజరుద్దీన్ గారికి మైనార్టీస్ నుంచి మంత్రిగా ఇప్పించినందుకు ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.